హాయ్ అండి, మొన్న అయితే వచ్చిన తుఫానుకైతే విపరీతంగా భయపడిపోయాం అనమాట. అసలు వాతావరణం సడన్గా మార్నింగ్ నుంచి అలా పట్టేసిందండి. అప్పటికప్పుడే ఇంకా సాయంత్రం వరకు అసలు ఫుల్ గాలి వర్షంతో అయితే మమ్మల్ని భయపెట్టేసింది. అసలు చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇదిగా గాలేసిందంటే విపరీతమైన గాలి. అసలు మాకు ఎదురుగా అసలే పొలాల్లో అసలు ఇల్లు కూడా లేవు. ఆ గాలికి తలుపులు కూడా విపరీతంగా కొట్టేసుకుని గాలికి మేమే ఎగిరిపోతామేమో అనిపించింది. అంత భయం వేసింది. నేను ఎప్పుడో అప్డేట్ చేయాల్సింది వీడియో. మాకు కొన్ని పరిస్థితుల వల్ల బాగోక మా వారిని హాస్పిటల్ తీసుకెళ్ళడం వల్ల వచ్చాక అప్డేట్ చేస్తున్నాను నేను. ఏమనుకోకండి, సారీ. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇదిగోండి మబ్బు చూసా విపరీతంగా పట్టేసింది ఫ్రెండ్స్. అప్పటికప్పుడు ఈ మార్నింగ్ నుంచి ఇది మధ్యాహ్నం వరకు అనమాట. మధ్యాహ్నంలో అసలు ఇది రెండింటి కాడ నుంచి అప్పటికప్పుడు వాతావరణం మారిపోయి సడన్గా అసలు 4 అయ్యేసరికి చూడండి ఎలా పట్టేసిందో మబ్బు. అలా పట్టేసేసి నైట్ అయితే విపరీతమైన గాలి, ఈదురు గాలితో అసలు తుఫానుకి వర్షం ఎక్కువ లేదండి, గాలి సన్నటి తుప్పరితోనే స్టార్ట్ అయిపోయిందనమాట. అసలు మబ్బు చూడండి ఎలా ఉందో. సాయంత్రం అయితే పొద్దుగుపోతుంది. అసలు అంత భయంకరమైన ఇంకా బయటికి వెళ్ళడానికి కూడా భయపడిపోయామన్నమాట. అంత విపరీతమైన గాలి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. మాకేమో ఎదురుగా ఇళ్ళు అయితే ఉండవు. ఇదిగోండి ఇవన్నీ ప్లాట్లు. మాకు వచ్చేసరికి ఇక్కడ చివరి బజార్ అనమాట. అసలు ఎంత గాలి అంటే అంత గాలి, అసలు బయటకు వస్తే గుక్క కూడా తిప్పుకోవాలి, అంత విపరీతమైన గాలి అయితే వేస్తుంది ఫ్రెండ్స్. అసలు మా మొక్కలైతే ఎటు వెళ్ళిపోయినాయో తెలీదు, అవి ఎట్లా పడితే అట్లా లేసిపోయినాయి. నేను ఫస్ట్లో మీకు చాలా మొక్కలు చూపించాను కదా, అవి అసలు ఏమి అసలు మాకైతే మందార చెట్లు గాలికి ఇరిగిపోతున్నాయి. అసలు ఊగిపోయి అంత విపరీతమైన గాలి, అసలు తట్టుకోలే. ఈ నైట్ ఎలా గడిచిద్ది అన్న భయంతో ఉన్నాం ఫ్రెండ్స్. అయితే ఛానల్ నచ్చితే లైక్ చేసి.